చిన్న గ్రామంలో రవి అనే ఒక చిన్న పిల్లాడు ఉండేవాడు. అతను చాలా సరదాగా, ప్రేమించే హృదయం కలవాడు. ఒకరోజు అతను అడవిలో వెళుతూ వెళుతూ ఒక చిన్న కుక్కను చూశాడు. ఆ కుక్క బలహీనంగా, తినడానికి ఏమీ లేకుండా ఉండేది. రవి వెంటనే దానిని తన స్నేహితుడిగా తీసుకున్నాడు. అతను కుక్కకు ఆహారం ఇచ్చి నీళ్లు పెట్టాడు. ఆ కుక్క బంగా బంగారు అని పేరు పెట్టాడు. బంగారు రవిని చూసి ఆనందంతో క్రీడించేది. రవి ఇంటికి వెళ్ళి కొత్త స్నేహితుడిని పొందినందుకు హృదయం సంతోషంతో నిండిపోయింది. ఆ రోజు రవి మరియు బంగారు మొదటి సత్యమైన స్నేహాన్ని మొదలుపెట్టారు. రవి మరియు బంగారు ప్రతిరోజు కలిసి ఆడుకుంటూ ఉండేవారు. గ్రామంలోని పిల్లలు కూడా బంగారుని చూసి ఆశ్చర్యపోయారు. ఒకరోజు రవి అడవిలోకి వెళ్ళి వెళ్ళి అక్కడ చిన్న పిల్లలను ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో చూశాడు. వారు భయంతో చెట్ల వెనక గంటల పాటు కూర్చొని ఉన్నారు. రవి వెంటనే వారిని సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. బంగారు కూడా అతని తోడుగా పరిగెత్తింది. రవి చిన్న పిల్లలను వారి ఇంటికి భద్రంగా తీసుకొని వెళ్ళాడు. పిల్లలు రవిని చూసి ధన్యవాదాలు తెలిపారు. రవి గర్వంగా తన స్నేహితుడు బంగారుతో కలిసి ధైర్యాన్ని ప్రదర్శించినందుకు అతడు ఆనందపడ్డాడు. ఆ రవి మరియు బంగారు ప్రతిరోజు అడవిలోని కొత్త ప్రాంతానికి వెళ్ళేవారు. ఒకరోజు వారు పెద్ద నది పక్కన చేరుకున్నారు. అక్కడ చిన్నవారి కూతురు నీటిలో పడిపోయి ఏడుస్తుంది. రవి వెంటనే దాని దగ్గరికి పరిగెత్తి, బంగారు కూడా వెంటనే పరిగెత్తింది. రవి పిల్లను సురక్షితంగా నడిపించి తల్లి దగ్గరికి తీసుకువెళ్ళాడు. తల్లి రవిని చూసి కృతజ్ఞతలతో నవ్వింది. రవి తన స్నేహితుడు సహాయంతో చిన్నారి జీవితంలో సంతోషాన్ని చేర్చినందుకు ఆనందపడ్డాడు. బంగారు కూడా తన స్నేహితుడితో కలిసి సహాయం చేయడం ద్వారా సంతోషంగా ఉంది. ఆ రోజు రవి సహాయంలో నిజమైన ఆనందాన్ని. రవి మరియు బంగారు గ్రామంలోని పండుగల్లో పాల్గొన్నారు. అందరూ పిల్లలు, పెద్దలు సంతోషంగా నాట్యం చేశారు. రవి పెద్ద కేక్ స్టాల్ దగ్గర చేరి అక్కడ ఒక చిన్న కుక్కపిల్ల భోజనం కోసం ఎదురు చూస్తున్నదని చూశాడు. రవి వెంటనే తన కేక్ను ఆ కుక్కకు ఇచ్చాడు. అందరూ రవి దయను చూసి ఆశ్చర్యపోయారు. బంగారు కూడా ఆ కుక్కతో ఆడుతూ సంతోషపడింది. రవి స్నేహం మరియు దయ ఎంతో. ఆ రోజు పండుగ చివరి చివరి రవి బంగారుతో గ్రామం చుట్టూ తిరుగుతూ ఉండగా ఒక వృద్ధురాలుని చూశాడు. ఆమె భోజనం కోసం ఎదురు చూస్తూ కూర్చుని ఉంది.
రవి వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి సహాయం చేశాడు. బంగారు కూడా ఆమె పక్కనే నిలిచి ధైర్యాన్ని ప్రదర్శించింది. రవి ఆమెకు పండ్లు ఇచ్చాడు. వృ వృద్ధురాలు రవిని చూసి కృతజ్ఞతలు తెలిపారు. రవి తన చిన్న సహాయం కూడా పెద్ద మార్పు చేయగలిగిందని గ్రహించాడు. బంగారు తన స్నేహితుడిని గర్వంగా చూసింది. ఆ రోజు రవి తన హృదయాన్ని మరింత పెద్దగా మార్చుకున్నాడు. రవి మరియు బంగారు అడవిలోకి వెళ్ళి కొత్త ప్రాంతాన్ని అన్వేషించారు. అక్కడ ఒక పక్షి గూడు పడిపోయి ఉంది. రవి వెంటనే ఆ పక్షి గూడును సురక్షితంగా తిరిగి పెట్టాడు. బంగారు కూడా సహాయం చేసి సంతోషాన్ని వ్యక్తపరిచింది. పక్షి రవిని చూసి ఒక చక్కని పాట పాడింది. రవి సహాయంతో ప్రకృతిలో ఒక మంచి మార్పు సాధించినందుకు ఆనందించాడు. బంగారు తన స్నేహితుడి పక్కన నిలిచింది. ఆ రోజు రవి మరియు బంగారు ప్రకృతి ప్రేమలో సంతోషాన్ని పొందారు. రవి స్కూల్కి వెళ్ళాడు. బంగారు వెంటనే వచ్చింది. పాఠశాలలో ఒక చిన్నారి కూతురు బాధపడుతున్నది చూశాడు. రవి వెంటనే తన దుస్తువులు ఇచ్చాడు. బంగారు కూడా పిల్లలని సంతోషపరిచింది. ఉపాధ్యాయులు రవి ధైర్యాన్ని మరియు దయని ప్రశంసించారు. రవి ప్రతిరోజు స్నేహం మరియు దయల్లో శక్తిని గ్రహించాడు. పిల్లలు రవి మరియు బంగారును చూసి సంతోషపడ్డారు. రవి తన చిన్న సహాయంతో పెద్ద సంతోషాన్ని పొందాడు. బంగారు అతని స్నేహితుడి పక్కన ఉండి ఆనందాన్ని వ్యక్తపరిచింది. రవి మరియు బంగారు గ్రామంలోని మైదానంలో కొత్త స్నేహం కోసం వెళ్ళారు. ఒక చిన్నారి లైటింగ్ కోసం సహాయం కోరుతూ ఉంది. రవి వెంటనే ఆ చిన్నారిని సహాయం చేయడం ప్రారంభించాడు. బంగారు కూడా ఆ చిన్నారికి ధైర్యం ఇచ్చింది. రవి ఆ చిన్నారికి సహాయం చేసి లైటింగ్ సులభంగా చేశాడు. ఆ చిన్నారి ధన్యవాదాలు తెలిపి ఆనందపడింది. రవి తన స్నేహితుడి సహాయంతో మంచి మార్పు సాధించగలడని తెలుసుకున్నాడు. ఒకరోజు రవి ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు వర్షం పడింది. బంగారు వర్షంలో ఆడుతూ ఉండగా దాన్ని ఆపాడు. రవి వర్షం నుండి భద్రంగా ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆ సమయంలో చిన్నపిల్లలు వర్షంలో తడిసిపోతున్నది చూశాడు. రవి వెంటనే బంగారుతో కలిసి వారిని ఇంటికి తీసుకువెళ్ళాడు. రవి తన స్నేహితుడి ధైర్యం మరియు సహాయాన్ని గర్వంగా భావించాడు. బంగారు తన స్నేహితుడి పక్కన సంతోషంగా నిలిచింది. ఆ రోజు రవి స్నేహం మరియు సహాయంలో నిజమైన శక్తిని గ్రహించాడు. రవి మరియు బంగారు గ్రామంలో ఒక చిన్న సహాయ కార్యాలయం చేపట్టారు. వారు ప్రతి వారికి సహాయం చేశారు. గ్రామస్తులు రవి ధైర్యం మరియు దయకి కృతజ్ఞతలు తెలిపారు. బంగారు ప్రతి సహాయంలో తోడ్పడింది. రవి ప్రతిరోజు స్నేహం, ధైర్యం, దయలతో కొత్త పాఠాలు నేర్చుకున్నాడు. బంగారు తన స్నేహితుడి పక్కన నిలిచింది, అతనిని సంతోషపరిచింది. గ్రామంలో ప్రతి ఒక్కరూ రవి మరియు బంగారును చూసి సంతోషపడ్డారు. రవి తన చిన్న స్నేహం ద్వారా పెద్ద మార్పును చేయగలిగాడని గ్రహించాడు. బంగారు మరియు రవి జీవితాంతం స్నేహంగా కొనసాగించారు. అందరికీ స్ఫూర్తిగా నిలిచారు. ఈ కథలన్నీ మనకు స్నేహం, ధైర్యం మరియు దయ అత్యంత శక్తివంతమైనదని నేర్పించింది.